శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologyr Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, లవ్ బ్రేకప్ అయిన వాళ్ళ కోసం వీడియో. ఈ లవ్ బ్రేకప్ అయిన వాళ్ళ కోసం ప్రత్యేకించి వీడియో. ఇప్పుడు లవ్ చేసుకుంటున్నారు మీరిద్దరు, అది మ్యారేజ్ అయిందే కావచ్చు, అవ్వందే కావచ్చు, ఎవరన్నా సరే, ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ ఇద్దరు లవ్ చేసుకుని బ్రేకప్ అయ్యారయ్యా. ఒక 1 ఇయర్ ప్రేమించుకున్నారు, 10 సంవత్సరాలు ప్రేమించుకున్నారు, అది మీ ఇష్టం. అది ఏంటి బ్రేకప్ అయిపోయి భార్యాభర్తలే కావచ్చు, లవర్స్ అనే కాదు, భార్యాభర్తలు కూడా కావచ్చు. బ్రేకప్ అయిపోయిన తర్వాత 1 ఇయర్ తర్వాత మీరు బాగా అంటే శారీరకంగా కాకపోయినా భౌతికంగా అంటే కళ్ళతో ప్రేమించుకోవడం, మామూలుగా కొద్ది కొద్ది పరిచయాలు రెండు ఏదో 2 రోజులు 3 రోజులు పరిచయం చేసుకుని, అంటే ఒకరికొకరు కళ్ళతో ఇష్టపడుకుని తర్వాత ఏదో కొన్ని గ్రహాల ప్రాబ్లం వల్ల తను ఏదో దేశం వెళ్ళిపోవడమో, లేకపోతే తను ఏదో ఊరు వెళ్ళిపోవడమో, ఏదో ఇద్దరికి అండర్స్టాండింగ్ లేక కలవలేకపోవడం, ఏంటి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మన చాలామందికి మనం చూస్తూనే ఉంటున్నాం, ఎన్నో మన కళ్ళ ముందు ఇలా చూస్తూనే ఉంటాం అన్నమాట. ఇది ఏంటంటే జ్యోతిష్ పరంగా చూసుకున్నా, సైన్స్ పరంగా చూసుకున్నా, జ్యోతిష్ పరంగా నేను అస్ట్రాలజీని కాబట్టి జ్యోతిష్ పరంగా చూసుకుంటా చెప్తున్నా. ఆ గ్రహాల యొక్క కనెక్టివిటీ అంటే ఏంటంటే పూర్వజన్మలో వీళ్ళంతా రిమైండర్స్ అన్నమాట. పూర్వజన్మలో ప్రేమించుకుని విడిపోవడం, మళ్ళీ ఈ జన్మలో కలవడం, ఇలాంటివి నేను ఇంతకుముందు వీడియో చేశాను. దానికంటే పవర్ఫుల్ వీడియో అది. నా హరికృష్ణ astrologyr కనుగొన్న వీడియో, కనుగొన్నటువంటి ఇన్ఫర్మేషను. అయితే అది జ్యోతిష్ పరంగా చూసుకుంటే ఏదో కొంత ఆ గ్రహాలు కనెక్టివిటీ అయినప్పుడు, ఈ పూర్వజన్మలో రిమైండర్స్ ఇల్లు గ్రహాలు కనెక్టివిటీ అయినప్పుడు మొక్కలు మొక్కలు స్కానింగ్ చేసుకుని కళ్ళతో అది అందం ఉందా లేదా అనేది కాదు, అందం ఇంపార్టెంట్ కాదు, అందం ఉందా డబ్బు ఉందా, నువ్వు పిచ్చి పూకువా ఎర్రి పూకువా, నువ్వే పెద్ద బ్యాంక్ మేనేజర్వా అనేది కాదు. ఏంటి అక్కడ ఆ గ్రహాలు కనెక్టివిటీ అలా కలిపాయి. తర్వాత గ్రహాలు కనెక్టివిటీ గ్రహాలు మారుతుంటాయి కదా గోచారంలో. ఆ గ్రహాలు కనెక్టివిటీ తర్వాత మనం విడిపోయి ఉంటాం, మళ్ళీ వాళ్ళు మనం విడిపోయి ఉంటాం. తర్వాత నీ దారిలో నువ్వు మానసికంగా బాధపడతావు, కొన్నాళ్ళు మరలా మర్చిపోతావు, అవునా? తను మర్చిపోతావు, నువ్వు మర్చిపోతావు. ఏంటి తర్వాత మర్చిపోయిన తర్వాత మళ్ళా ఏంటి కొన్నాళ్ళకి తనకు గుర్తొచ్చినా నీకు గుర్తొచ్చినా ఏంటి మళ్ళీ గ్రహాలు కనెక్టివిటీ అయిన తర్వాత అయినప్పుడే తను గుర్తు వస్తుంది నీకు. లేకపోతే ఉన్నట్టుండి తను గుర్తు చేసుకుంటా ఉన్నప్పుడు నీకు కనెక్ట్ అయిపోతాయి మైండ్లో. అంటే తను ఎప్పుడైతే గుర్తు చేసుకుందో అక్కడ ఎక్కడో ఉంటుంది ఆ ఫారిన్లోని, తను గుర్తు చేసుకుంటుంది. ఈ గుర్తు చేసుకున్న తర్వాత మళ్ళీ కనెక్ట్ అవుతాయి అన్నమాట ఆ గ్రహాలు. అలా కనెక్ట్ అయినప్పుడు ఎలాగుంటుంది ఇన్ఫర్మేషన్ అంటే, నువ్వు సడన్గా ఏదో ఆమెను ఎప్పుడో మర్చిపోయి ఉంటావు, సడన్గా ఒక కల రావచ్చు. గాఢ నిద్రపోతున్నప్పుడు కల రావచ్చు. కల వచ్చిన తర్వాత, కల వచ్చిందంటే అక్కడ గ్రహాలు కనెక్టివేట్ అయినాయన్నమాట నీ బర్త్ చార్ట్లో తన జాతక చక్రంలోని కనెక్ట్ అయినప్పుడు ఆ కల వస్తుంది. అప్పుడు నువ్వు గుర్తు చేసుకోవడం మొదలు పెడతావు అన్నమాట. ఏంటి సపోజ్ నువ్వు గుర్తు చేసుకుంటావు, తనకు కనెక్ట్ అయిపోతాయి ఇక్కడ. అదే గ్రహాలు కనెక్టివిటీ అంటే, గ్రహాలు కనెక్టివిటీ అయితేనే గుర్తు వస్తుంది అన్నమాట. ఇది ఫస్ట్ పాయింట్. మళ్ళీ సెకండ్ పాయింట్ ఏంటంటే, తనలాగా ఎవరన్నా కనిపించింది అనుకో నీకు, ఏంటి సేమ్ తనే రూపంతో తనే పనులు, తను ఏ పని చేస్తుందో ఆ పని చేస్తున్నట్టు కనిపించినా గుర్తొచ్చినట్టే, అక్కడ గ్రహాలు కనెక్టివిటీ అయిపోతాయి. ఏంటి థర్డ్ పాయింట్ ఏంటి, ఇది నువ్వు ఇలా గుర్తు చేసుకున్న ఫోన్ వస్తుందేమో ఫోన్ వస్తుందేమో అని వాట్సాప్లు చెక్ చేసుకుంటుంటావు, ఫేస్బుక్లు చెక్ చేస్తుంటావు. ఆ టైంలో నీకు సడన్గా ఫోన్ వస్తే ఎంత ఆనందకరం ఏంటి. అదే గ్రహాలు కనెక్టివిటీ అంటే. ఇది సైన్స్ పరంగా చూసుకున్నా ఒకటే చెప్తుంది, ఏంటి అస్ట్రాలజీ పరంగా చూసుకున్నా చాలామంది యూట్యూబ్లో సైన్స్ పరంగా చెప్తున్నారు, సైకాలజీ పరంగా సైన్స్ పరంగా చెప్తున్నారు. ఇది ఎగ్జాంపుల్ 100% మాట. ఏంటి 100% ఇది నిజమండి. ఏంటి జ్యోతిష్ శాస్త్రం పరంగా చూసుకుంటే గ్రహాలు కనెక్టివిటీ ఇది.
ఏంటి గ్రహాలు కనెక్టివిటీ కావాలంటే ఎంతనా మీరు విచారించుకోండి, ఏమన్నా చూసుకోండి, ఎట్లన్నా మీరు ఏ క్యాల్కులేషన్ చూసుకున్నా బ్రేకప్ అయిన తర్వాత కొన్ని సంవత్సరాలు మర్చిపోయిన తర్వాత, బాధపడి మర్చిపోయిన తర్వాత ఏంటి ఏంటి సడన్గా గుర్తొచ్చి తన కల్లోకి రావడమో లేకపోతే తన గుర్తు రావడమో జరిగిందంటే మర్చిపోయిన తర్వాత, బాధపడిన తర్వాత వద్దు, మర్చిపోయి నీ పనులు చూసుకుంటుంటావు. అలాంటిదప్పుడు సడన్గా తన రూపంలో వేరే వాళ్ళు కనపడడం, తన పోలికలతో కానీ లేకపోతే కల రావడం, ఏంటి తను ఏ పనులు చేస్తుందో ఆ పనులు చేస్తున్నట్టు కనిపించడం, ఏంటి సడన్గా గుర్తు రావడం, ఇలాంటి ఏదన్నా జరిగిందంటే అక్కడ గ్రహాలు కనెక్టివిటీ అయిపోతాయి, మళ్ళా మొదటికి వెళ్ళిపోతారన్నమాట. ఏంటి ఇప్పుడు మీకు తన అంటే ఏంటి, దేవుడు ఆ గ్రహాలు యూనివర్సల్, ఆ గ్రహాలు మిమ్మల్ని ఆమెని కలవమని సూచిస్తుందన్నమాట. ఇది బ్రేకప్ అయిన వాళ్ళ కోసం వీడియో. ఏంటి ఎప్పుడైతే కల వచ్చినా గుర్తొచ్చినా ఏంటి మళ్ళీ మర్చిపోయిన వాళ్ళు, మర్చిపోయిన తర్వాత ఎప్పుడైతే గ్రహాలు మర్చిపోయిన తర్వాత ఆమె నీకు గుర్తొచ్చిందా, కరెక్ట్గా నీ జాతక చక్రంలో ఆమె జాతక చక్రంలో గోచారంలో కనెక్ట్ అయి ఉంటాయన్నమాట గ్రహాలు. అది ఎన్నన్నా ఈ వీడియో కంపల్సరీ ఖచ్చితంగా మొదటి నుంచి వినండి, కంపల్సరీ మొదటి నుంచి వినండి. బ్రేకప్ అయిన వాళ్ళ కోసం చెప్తున్నా. బ్రేకప్ అయ్యి ఎవరన్నా బాధపడి మర్చిపోయి వేరే మైండ్ అంతా మీకు డైవర్ట్ అయిపోయి ఉంటుంది, వేరే ధ్యాసలో ఉంటారు, మీరేదో వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉంటున్నారు, తనను మర్చిపోయి ఉంటారు. అనుకోకుండా సడన్గా కల వచ్చినా, ఏంటి తను గుర్తుకొచ్చినా అక్కడ గ్రహాలు కనెక్ట్ అయి ఉంటాయి. ఎప్పుడైతే కనెక్ట్ అయిందో ఏ వశీకరణలు అవసరం లేదు, వశీకరణలో ఇవన్నీ చింతకాయలు ఇవన్నీ అవసరం లేదు. ఎప్పుడైతే గ్రహాలు కనెక్ట్ అయిందో అనుకోకుండా తను మిమ్మల్ని గుర్తు చేసుకుంది. అది మీరు గుర్తు చేసుకున్నా, ఒకవేళ మీరు గుర్తు చేసుకున్నా తనకు కనెక్ట్ అయిపోయాయి.
ఇదే ఆహా గ్రహాలంటే గ్రహాలు కనెక్టివేట్. హరికృష్ణ ఆస్ట్రాలజర్ దృష్టిలో ఇది గ్రహాలు కనెక్టివేట్. వేరే వాళ్ళ దాంట్లో సైన్స్, అది సైకాలజీ అండ్ సైన్స్. ఇది ఖచ్చితంగా లవ్ బ్రేకప్. ఈ వీడియోని షేర్ చేయండి, లవ్ ఫెయిల్ అయిన వాళ్ళకి చాలా ఆనందపడతారు. మెయిన్ పాయింట్ మళ్ళీ చెప్తున్నా, లాస్ట్ నేను పాయింట్స్. మీరు లవ్ బ్రేకప్ అయి కొన్నాళ్ళు బాధపడి మర్చిపోయి వేరే పెళ్లి చేసుకున్నా, వేరే ఎక్కడన్నా ఉన్నా కూడా తన కల్లోకి రావడం, లేకపోతే తన గురించి మీరు గుర్తు తెచ్చుకోవడం, ఏంటి తన ఫోన్ చేస్తుందేమో అని అనిపించడం, తన వాట్సాప్ మెసేజ్ పెడుతుందేమో అని అనిపించడం, ఫేస్బుక్లో మెసేజ్ పెడుతుందని అనిపించడం, లేకపోతే వేరే వాళ్ళు తన రూపంలో ఎవరన్నా కనపడితే అది కూడా ఒక పాయింటే. తన రూపంలో ఏంటి ఇప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయి రూపంలో వేరే చాలామంది ఉంటారు కదా పోలికలతో, అరే ఇది రేఖ మేడం లాగా ఉందే అని నీకు అనిపించిందా ఏంటి? సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అరే మన లవర్లా లేదు, అరే మన శాతలే లేదు, అరే ఇది మన హరికృష్ణలా లేడు ఈడు, అరే ఈడు మన పిచ్చి నా కొడుకు తిరిగేవాడు నాతో పాటు ఆళ్ళకు లేడు ఈడు, ఇది మాట. ఇది ఇలాగా ఎవరన్నా పోలికలతో, ఆమె పోలికలతో కానీ ఆడి పోలికలతో కానీ కనిపించినా ఏంటి, లేకపోతే తను ఏ పనులు చేస్తుందో, తన కంప్యూటర్ ఇప్పుడు తను కంప్యూటర్ చేస్తుంది ఏదో ఒక ఆఫీసులో, ప్రేమించావు, తనకులాగే చీర కట్టింది, తనకులాగే కంప్యూటర్ పని, అరే మన రేఖలో లేదు ఇది ఇది, అరే వీడు మన హరికృష్ణ గాళ్ళ లేడా, మన హరికృష్ణ ఆస్ట్రాలజర్ గాళ్ళలాగా ఉన్నాడే, ఇది మాట. ఇది ఇది ఇలాగ ఇలాగ అనిపిస్తే ఏంటి ఖచ్చితంగా తను గుర్తు చేసుకుంటున్నట్టు ఖచ్చితంగా మీకు ఫోన్ వస్తుంది. నీ నెంబర్ తెలియకపోయినా ఏంటి తను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏంటి నువ్వు కానీ తను కానీ అడ్రస్లు అడగడం ఇలాంటివి చేసుకుంటున్నా కూడా తను గుర్తు వస్తూ ఉంటుంది. ఇది అస్ట్రాలజీలో గ్రహాలు కనెక్టివేషను. మీ యొక్క జాతక చక్రంలోని వాళ్ళ జాతక చక్రంలోనూ కనెక్ట్ అయితేనే మీకు మళ్ళీ మీకు బ్రేకప్ అయిన తర్వాత మళ్ళీ కలిసే అవకాశాలు, సంకేతాలు ఆ భగవంతుడు, ఆ గ్రహాలు నా కొడకల్లారా ఇస్తున్నట్టు. అది ఆ దేవుడి చేతిలో ఉందిరా. లవ్ పాస్ అవ్వాలన్నా, లవ్ బ్రేకప్ అవ్వాలన్నా దేవుడి చేతిలో ఉంది. అది అర్థమైందా? అది మీ అనుభవాలు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. శ్రీ మాత్రే నమః.